విజయసాయి రెడ్డి రాజీనామాపై మంత్రి కందుల దుర్గేష్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. YCP అవినీతి అక్రమాల్లో పెద్ద సూత్రధారి విజయసాయిరెడ్డి అని ఆయన ఆరోపించారు. చేసిన తప్పులు, అవినీతి కారణంగా విజయసాయిరెడ్డికి భయం పట్టుకుందన్నారు. అందుకే రాజకీయాలకు దూరం అయ్యారని మంత్రి కందుల దుర్గేష్ విమర్శించారు.
మనకి మీరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని తీవ్రంగా విమర్శించారు, వ్యక్తిగత దూషణలు చేశారు. అదేవిధంగా మా నాయకులు పవన్ కళ్యాణ్ గారి మీద మీరు వ్యక్తిగత దూషణలు చేశారు. ఇప్పుడు కొత్తగా వారు మా స్నేహితులని చెప్పడం ఎంతవరకు అది నమ్ముతారు ప్రజలు అనేటువంటి మాట. ఇవాళ మీకు భయం కలిగింది, ఒక రకంగా ఏమైపోతామో రేపొద్దున మనకి ఈ పార్టీలో కొనసాగినట్లయితే ఏమైపోతాం, లేకపోతే రాజకీయాల్లో ఉన్నాము అంటే ఇంకెంత ఇబ్బంది వస్తుందో, ఇవన్నీ ఆలోచించుకుని ఆయన తెలివిగా నేను రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను అనేటువంటి మాట చెప్తున్నాడు తప్పితే ఇందులో చిత్తశుద్ధి లేదనేటువంటిది మాత్రం స్పష్టంగా కనబడుతుంది. మీరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని తీవ్రంగా విమర్శించారు, వ్యక్తిగత దూషణలు చేశారు. అదేవిధంగా మా నాయకులు పవన్ కళ్యాణ్ గారి మీద మీరు వ్యక్తిగత దూషణలు చేశారు. ఇప్పుడు కొత్తగా వారు మా స్నేహితులని చెప్పడం ఎంతవరకు అది నమ్ముతారు ప్రజలు అనేటువంటి మాట. ఇవాళ మీకు భయం కలిగింది, ఒక రకంగా ఏమైపోతామో రేపొద్దున మనకి ఈ పార్టీలో కొనసాగినట్లయితే ఏమైపోతాం, లేకపోతే రాజకీయాల్లో ఉన్నాము అంటే ఇంకెంత ఇబ్బంది వస్తుందో, ఇవన్నీ ఆలోచించుకుని ఆయన తెలివిగా నేను రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను అనేటువంటి మాట చెప్తున్నాడు తప్పితే ఇందులో చిత్తశుద్ధి లేదనేటువంటిది మాత్రం స్పష్టంగా కనబడుతుంది. మీరు.